నా పేరు సత్యప్రకాష్. దేశం కోసం మనలో ఒకడు ఈ సినిమా తాలూకు టైటిల్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన దేశం కోసం మన సైనికులు ఏ విధంగా అయితే ముందుకు దూసుకుపోయి తన ప్రాణాలు ఇస్తున్నారో దాని మీద బేస్ చేసి తయారు చేయబడిన ఒక సబ్జెక్ట్ అండి ఇది. సబ్జెక్ట్ తాలూకు లైన్ అయితే చాలా బాగుంది. దీని తాలూకా story, screen screenplay, dialogue and direction అన్నీ కూడా సిక్స్ ఫీట్ హైట్ ఉన్న ఒక డైరెక్టర్ అండి, అతనే గోపి వర్మ.
దీనికి నిర్మాత రాజశేఖర్ గారు, ప్లస్ దీంట్లో ఒక హీరోగా కూడా తనే చేస్తున్నారన్నమాట, వన్ ఆఫ్ the soldier. ఇంకో హీరోగా చేస్తుంది హరివర్మన్ గారు. అండ్ ఆ మేడం వాళ్ళు కూడా దీంట్లో మెయిన్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. మన మాస్టర్ గారి గురించి అయితే చెప్పక్కర్లేదు, the most loving master. Master, I love you. So మనందరం కలిసి ఆ కళామదేవి తల్లిని ప్రార్థిస్తాం, ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి. ఎందుకంటే ఒక డిఫరెంట్ సబ్జెక్ట్, ఇలాంటి సబ్జెక్ట్ ఎన్నుకొని ఈ సబ్జెక్టుని తెర మీదకి తేవాలి అన్న ఒక తాపత్రయం పడుతున్న మన డైరెక్టర్ గారికి రియలీ హ్యాట్స్ ఆఫ్. అండ్ ఇలాంటి సినిమాని చెయ్యాలి అని ముందుకు అడుగు వేసిన మన ప్రొడ్యూసర్ గారికి కూడా రియలీ గ్రేట్నెస్. దీంట్లో చాలామంది మంచి ఆర్టిస్టులు చేస్తున్నారు. స్క్రీన్ మీద వాళ్ళందరూ వస్తారు. మేబీ ఈరోజు కుదరకపో ఉండొచ్చు. సో వన్ సెకండ్ డైరెక్టర్ గారు, a big hit for this movie. మీకు కూడా కోట్ల రూపాయలు గోను గోను సంచిలో పెట్టుకొని As a hero మీకు పెద్ద పేరు రావాలని మనసా వాచా కర్మని ఆ కళామదేవతలను ప్రార్థిస్తున్నాను సార్.
Thank you sir, thank you sir, thank you.
Thank you.
అందరికి నమస్కారం అండి. స్పెషల్లీ మీడియా మిత్రులకు నమస్కారం. And special special thanks to సార్కి. అండ్ ఈ సినిమా దేశం కోసం మనలో ఒకడు, దీంట్లో ఆల్రెడీ నేను టైటిల్ సాంగ్ చేశాను అనంతపురంలో. వాళ్ళు చిన్న సినిమా చిన్న సినిమా అంటారు కానీ అలా లేదు. అక్కడ అక్కడ పోయినాక నేను ఏం అడిగితే అది ఇచ్చారు. సో మీరు సాంగ్ చూసినాక మీకే తెలుస్తుంది వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారు. నేను ఇప్పుడు నన్ను తీసుకెళ్ళి చాలా నన్ను అంటే గణేష్ మాస్టర్ని తీసుకెళ్ళి ఎలా చేయించుకోవాలో వాళ్ళకి తెలుసు. సో అన్నీ నాకు ఇచ్చారు నేను అడిగినవన్నీ. సో సాంగ్ చాలా బాగా వచ్చింది. మీరు సినిమా చూసినాక సర్ప్రైజ్ ఉంటుంది సినిమాలో, ఎందుకంటే కథ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. చాలా emotional feeling about our soldiers. So ఇందాక చెప్పిన డైరెక్టర్ గారు ఒక కాన్సెప్ట్ చెప్పారు మనకు, పంచభూతాలది. సో అది సినిమాలో పక్కా ఉంటుంది, మీరు చూస్తారు, చాలా బాగుంటుంది. So and congratulations to producer గారు అండ్ hero గారికి, and మన హరివర్మన్ గారు నటిస్తున్నారు దీంట్లో.
Thank you sir, thank you, thank
అండ్ స్పెషల్ క్యారెక్టర్లో మన ప్రొడ్యూసర్ గారు కూడా చేస్తున్నారు, రాజశేఖర్ గారు. అండ్ ఇంకా స్పెషల్ క్యారెక్టర్లో సార్ ఉంటారు, మన సత్యప్రకాష్ సార్ ఉంటారు డెఫినెట్గా. మాకు అందరికి పెద్ద ఫుల్గా. సో అండ్ కంగ్రాచులేషన్స్ డైరెక్టర్ గారికి, సో హోల్ టీమ్కి congratulation and all the best. ఎందుకంటే నాతో పాటు నాకు కూడా ఆల్ the బెస్టే. సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది, మీరు సాంగ్ వచ్చినాక చూస్తారు. సో అందరు కూడా ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే దేశం మీద చాలా తక్కువ సినిమాలు వస్తుంటాయి, కానీ వచ్చినవి మాత్రం అదిరిపోతాయి. ఎందుకు అదిరిపోతాయి అంటే దేశం మీద ప్రేమ లేని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. ఎక్కడన్నా ప్రేమ తగ్గుతుందేమో అని, కానీ దేశం మీద ప్రేమ ఎవ్వరికీ తగ్గదు. సో నాకు తెలిసి ఈ సినిమాని పెద్ద హిట్ చేస్తారని నమ్ముతున్నాను. So all the best and congratulation to this movie. God bless you.
అందరికి నమస్కారం అండి. నా పేరు గోపి వర్మ. నేను వచ్చేసి దేశం కోసం మనలో ఒకటి చేస్తున్నామట. ఇది వచ్చేసి ఈరోజు లాంచ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ సేమ్ టైం ఈ టైటిల్ సాంగ్ వచ్చేసి ఆల్రెడీ గణేష్ మాస్టర్ గారు చేశారు సారు. సాంగ్ చాలా సూపర్గా వచ్చింది. అలాగే ఒక one of the main character వచ్చేసి రాజశేఖర్ సారు, అలాగే హరివర్మన్ సారు ఇద్దరు చేస్తున్నారు. ఇలా ప్రొడ్యూసర్ కూడా సారే చేస్తున్నారట. సో ఇలా ఇంకొక చెప్పే విషయం ఏంటంటే మన సత్యప్రకాష్ సార్ వచ్చేసి ఒక క్యారెక్టర్ అనుకున్నప్పుడు ఈ క్యారెక్టర్ ఈ సార్ తప్ప ఇంకెవరు చేయలేని విధంగా అలాగా రాసుకున్నారట సబ్జెక్టు. సో ఖచ్చితంగా ఈ సినిమాలో మీరు మంచి క్యారెక్టర్తో ఇంకా మంచిగా హిట్ అవుతుందని కోరుకుంటున్నాను సార్, మీరు చేయాలి కూడా. సో అదొకటి. రెండోది ఏంటంటే చాలామంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక సినిమా తీయాలంటే నిర్మాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచిస్తాడు. ఎందు ఏమని ఆలోచిస్తారు, సినిమాలో ఎలా పెడితే జనాలు చూస్తారు, కామెడీ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి, లేకపోతే హర్రర్ సబ్జెక్టా, లేకపోతే ఇంకా what ever అంటారు. కానీ ఒక దేశభక్తికి సంబంధించి ఒక ప్రొడ్యూసర్ ముందుకు రావడం అంటే చాలా అదృష్టం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో దేశభక్తి సినిమా అంటే చాలా తక్కువ మంది లైక్ చేస్తారు. అలాంటి సబ్జెక్ట్కి గోపి వర్మ ఎస్ నువ్వు ఇలాంటి సబ్జెక్ట్ చేయాలి, దేశం కోసం మనలో ఒక చాలా మంచి సబ్జెక్టు, ఈ సబ్జెక్ట్ మనం ఇటు కొట్టబోతున్నామని చెప్పి నన్ను ప్రోత్సహించి సినిమాకి డబ్బులు పెట్టడానికి ముందుకు వచ్చిన ప్రొడ్యూసర్ రాజశేఖర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే హీరోగా వచ్చేసి మన హరివర్మన్ సార్, తమిళ్లో ఆల్రెడీ సార్ ఒక సినిమా చేశాడు, సెకండ్ సినిమా తెలుగులో చేయబోతున్నా, అది కూడా first time sir. Wish all the best sir. మన పని సినిమాలో సక్సెస్ Success అవుతున్నాం.
Thank you sir, thank you.
సో చాలా మంచి సబ్జెక్టు. ఇదేంటంటే దేశం కోసం మనలో ఒకరు అన్నప్పుడు ఎందుకన్నా అంటే ఈ టైటిల్ మనకి ఒక ప్రాణానికి పంచభూతులు ఎలాగో మన సమాజానికి మన దేశానికి ఆ పంచభూతాలు లాంటి వాళ్ళు వీళ్ళు అనమాట. ఈ ఐదు మంది, ఒక డాక్టర్, ఒక పోలీస్, ఒక ఆర్మీ, అలాగే ఒక రైతు, ఒక కార్మికుడు అనమాట. సో పంచభూతాలు లేకపోతే మన ప్రాణం లేదు, వీళ్ళు లేకపోతే మన జీవితం లేదు అనమాట. అలాంటి కాన్సెప్ట్తో మంచి సబ్జెక్ట్తో ఒక సినిమా అనేది స్టార్ట్ చేసాం. అందులో భాగంగా సాంగ్ కూడా దేశం కోసం మనలో ఒక టైటిల్ సాంగ్ స్టార్ట్ చేశారు, చాలా బాగా వచ్చింది. తొందరలోనే సెకండ్ షెడ్యూల్ కూడా మేము ప్లాన్ చేస్తాం, దానికి సంబంధించి వివరాలు తొందరలోనే తెలియజేస్తాం. సో మీడియా వాళ్ళందరూ ఇలాంటి సినిమాకి సపోర్ట్ చేయండి, ప్రోత్సహించండి, మాలాంటి యువ దర్శకులకి సపోర్ట్ చేయాలని కోరుకున్నా. ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన పెద్దలకి sir thank you so much sir, మీరు అందరూ వచ్చినందుకు. సో అలాగే రాజశేఖర్ సార్ కూడా ఎన్ని టైమ్స్ చెప్పినా తక్కువే, ఎందుకంటే ఇలాంటి సబ్జెక్ట్కి నేను చాలా ట్రై చేస్తాను. వేరే దగ్గర ఒక నాలుగైదు ఐదు ప్రొడ్యూసర్ కలిసినప్పుడు ఏంటి దేశం కోసమా అంటే ఒక నెగిటివ్గా మాట్లాడమాట. ఎవరు కూడా ఇలాంటి సబ్జెక్ట్లో లవ్ స్టోరీ ఉందా, కామెడీ స్టోరీ ఉందా అని అడిగాడు. కానీ దేశభక్తి గురించి అడిగింది మొట్టమొదటి మీడియా సార్. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఇలాంటి వ్యక్తులు కావాలి దేశం కోసం మనలో ఒకరు అని చెప్పి సార్. ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ రావాలంటే మీలాంటి ప్రొడ్యూసర్లు ముందు కావాలి సార్. ఇలాగే మనం జర్నీ చేద్దాం సార్. ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి ఇంకొక సినిమాతో కూడా ఇలాంటి దేశభక్తి సినిమానే మనం చేద్దాం సార్. సో అలాగే సార్ హరివర్మన్ సార్ గురించి చెప్పాలి.
తమిళ్లో వచ్చేసి సారు తమిళ్, తెలుగు అనేది కొంచెం కొంచెం వస్తుంది, కానీ మన సినిమా కోసం సార్ తెలుగు బాగా నేర్చుకుంటున్నాడు. సో సార్ మీరు చాలా కష్టపడ్డారు, అలాగే చాలా ప్రాక్టీస్ కూడా చేసామన్నమాట, డైలాగ్స్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ. సో నాకు తమిళ్ రాకపోయినా సార్ కొంచెం తెలుగు నేర్చుకున్న నా కోసమే నేర్చుకున్నట్టున్నారు. Thank you so much sir. So sir కూడా తెలుగులో ఫస్ట్ సినిమా సార్, ఖచ్చితంగా మనం ఈ సినిమాతో ఇట్టు కొడుతున్నాం సార్. మీకు కూడా మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను సార్.
Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు Rajasekhara, Madanapalle, artist cum producer. నేను ఫస్ట్ సినిమా ప్రొడ్యూసర్గా చేయడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒక దేశభక్తి కలిగినటువంటి ఒక సినిమాలో ఒక నేషనల్ ఫ్లాగ్ పెట్టుకొని అసలు ఈ సినిమాలో ఫస్ట్ సాంగ్ నేను చేసినప్పుడు చాలా ప్రౌడ్గా ఫీల్ అయినాను. నేను కథ విన్నప్పుడు కంటే కూడా ఫస్ట్ సూట్ నా పైన గణేష్ మాస్టర్ గారు చేసినారు. చాలా thanks sir. మాకు అనంతపురం వచ్చి చాలా బాగా సపోర్ట్ చేసి మాకు ఫస్ట్ సాంగ్ చాలా అంటే చాలా బాగా చేయించారు. అది చూస్తే ఒక పండగలాగా ఉంది, ఒక పండగ వాతావరణం కనపడుతుంది అనమాట. సో అంత బాగా చేయించినారు. అదే మాదిరిగా ప్రతి ఒక్కరు బాగా సపోర్ట్ చేసినారు. మాకు డైరెక్టర్ సార్ అయితే ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుందని ప్రతి క్షణం మాకు అన్నీ నేర్పిస్తూ చేస్తున్నారు. కాబట్టి మీడియా వాళ్ళందరినీ కోరుకునేది ఒకటే, నేను ఇలాంటి దేశభక్తి కలిగినటువంటి ఈ యొక్క మెసేజ్ని అందరికీ ఎక్కువ ఫార్వర్డ్ చేసి, చిన్న ప్రొడ్యూసర్లు కాబట్టి మమ్మల్ని అందరినీ కొంచెం ఆదుకుంటే, అదే మాదిరిగా చూసే వాళ్ళందరూ కూడా ఇలాంటి సినిమాల కోసం అయినా కొంచెం మక్కువ పెట్టినట్టయితే మాలాంటి చిన్న చిన్న ప్రొడ్యూసర్లు కూడా కొంచెము ఎక్కువ మంది వచ్చి మంచి చిత్రాలు చేసేందుకు అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను. అదే మాదిరిగా ఈరోజు చాలా గర్వించదగ్గ రోజు. ఎందుకంటే ఈరోజు గీతా జయంతి, కృష్ణుడు అర్జునునికి బోధించినటువంటి రోజు. సో అలాంటి రోజున సార్ సత్యప్రకాష్ సార్ పిలవంగానే వచ్చినందుకు మాకు చాలా thanks sir. ఎందుకంటే ఇంకా చాలామంది ఆర్టిస్టులు వచ్చే వాళ్ళు ఉన్నారు. సార్ కూడా ముందుగానే బిఫోర్గానే వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, పూజ చేశారు. గణేష్ మాస్టర్ కూడా మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అదే మాదిరిగా తోటి ఆర్టిస్ట్ చాలా మంది వచ్చినారు. దీంట్లో ఒక ముఖ్యంగా ఒక విషయం అయితే మీకు చెప్పాలా, మాకు వచ్చి కజిన్ బ్రదరు సార్ వచ్చి హరివర్మన్ సారు, మాకు దగ్గర బ్రదరు. సో హీరోగా ఇలాంటి పాత్రకు మీరైతేనే సెట్ అవుతారు, మీరు చేయాలి ఈ మాదిరిగా అంటే తప్పకుండా చేద్దాం బ్రదర్. మంచి పాత్ర, బాగా కథ వినిన తర్వాత నాకు ఇది బాగా నచ్చింది, చేస్తే ఇలాంటి మూవీలోనే చేయాలని చెప్పేసి ఆల్రెడీ ఒక సినిమా చేస్తున్నారు. ఇది సెకండ్ మూవీ అయినా పర్వాలేదు, బాగుంది కాబట్టి తెలుగు కొంచెం కొంచెం వచ్చినా కానీ నేను ఇంకా కొంచెం ప్రాక్టీస్ అవుతాను, ఇబ్బంది ఏం లేదు, చేద్దాము. ఇలాంటి సినిమాలో చేస్తేనే సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కాబట్టి ఇలాంటి మూవీతోనే మంచి పేరు వస్తుందని చెప్పి సార్ కూడా ఇలాంటి మూవీకి హీరోగా చేయడం చాలా గర్వించదగ్గ విషయం. సో అందరూ కూడా ఇలాంటి చిన్న చిత్రాల్ని కొంచెం శ్రద్ధ పెట్టి చూసి అసలు మెసేజ్ ఏముండే ఎంత కంప్లీట్గా చూసినట్టయితే ఖచ్చితంగా యువతకు ముఖ్యంగా మంచి మెసేజ్ దొరుకుతుంది. అలాంటి ఉద్దేశంతోనే ప్రతి ఫ్యామిలీలో చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరికీ మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మంచి కథను అయితే డైరెక్టర్ గారు రాసినారు. డైరెక్టర్ గారు కూడా కంగ్రాచులేషన్ సార్.
Thank you sir.
దీన్ని ఇంకొంచెం బాగా ఎస్టాబ్లిష్ చేద్దాం. సో మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. Thank you అందరికీ, అందరూ ఆశీర్వదించండి.
ఓకే సార్, అందరూ నమస్కారం.
First of all thanks to Satyaprakash sir and Ganesh master sir and producer Rajasekhar sir and director Gopi Varma sir. అందరిమే నమస్కారం. యాక్చువల్లీ నా తమిళ్లో ఏற்கனவே ఒక మూవీ చేసిండే, ఇది నాతోட సెకండ్ ఫిల్మ్ తెలుగు. తెలుగు పూర్తిగా రాదు, తమిళ్ మిక్సింగ్ తెలుగు ఇప్పుడు దా నేర్చిన ఉండే ఏదాவது నన్ను సమచిండి. ఈ దేశం కోసం మనలో ఒకరు ఈ పేరు నా నోట్ లోపల వచ్చేకే టైం పడ. ஆனால் సార్ సబ్జెక్ట్ చెప్పుம்போது ఇమ్మీడియట్గా నా బ్రెయిన్ లోపల పోటు సార్, ఈ ఫిల్మ్ కంపల్సరీ నా చేయాలా అట్లా అని చెప్పి డిసైడ్ అయిపోతుంది. ఫంటాస్టిక్ స్టోరీ. అదే మరి గణేష్ సార్ ఒక సాంగ్స్, గణేష్ మాస్టర్ సార్ వచ్చి ఒక సాంగ్స్ ఆల్రెడీ చేసిండాడు. ఆ సాంగ్స్ వచ్చి బాగా వచ్చింది. సో మీరు అందరినీ ఈ ఫిల్మ్ సక్సెస్ఫుల్ అయ్యాకి మీరు అందరితో సపోర్ట్ కావాలని కోరికిన. Thank you, thank you so much.